నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో tarot reader, crystal healer Anupama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అనుపమ గారు, అయితే మనం చూస్తే పూర్వజన్మ కర్మలు అంటారు కదా, మన జీవితం మొత్తం కూడా పూర్వజన్మ కర్మల మీదే ఆధారపడి ఉంటుంది.
అవునండి.
అంటే మనం పుట్టింది ఎవరింట్లో పుట్టాలి, ఎలా పుట్టాము అన్న దగ్గర నుంచి మన వివాహం కానీ మన లైఫ్ స్టైల్ అంతా కూడా పూర్వజన్మ కర్మలను అనుసరించే జరుగుతుంది అంటారు.
అవును. అవును.
అయితే అసలు పూర్వజన్మ కర్మలు అంటే ఏంటి? పూర్వజన్మ కర్మల్లో ఎన్ని రకాలు ఉంటాయి? నిజంగా ఈ పూర్వజన్మ కర్మల్ని తొలగించుకోవాలి అంటే కనుక నిజంగా రెమెడీస్ ఫాలో అయితే ఆ పూర్వజన్మ కర్మలు తొలగిపోతాయా?
పూర్వజన్మ కర్మలు అని చెప్పేసి అడిగారు కదా. సో పూర్వజన్మ కర్మలు అంటే మనకి పురాణాస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఆ ఎనభై నాలుగు లక్షల యోనిల నుంచి తర్వాత మనకి మానవ జన్మ వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాం. అంటే మనకి ఎంతో ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ కిందికి కన్సిడరేషన్ అవుతుంది. సో అంటే మనము గత జన్మలలో పాములాగా ఉండుండొచ్చు, చీమలాగా ఉండుండొచ్చు, లేకపోతే ఒక యానిమల్ లాగా ఉండుండొచ్చు, చెట్ల మాదిరిగా కూడా మనం ఉండుండొచ్చు. సో అది కాకుండా మళ్ళీ కొన్ని జన్మలు మనము మనిషి రూపేణా కూడా మనము జన్మ ఎత్తుండొచ్చు. ఎందుకంటే ఈ వేరే యోనిలలో కనుక మనము పుట్టుంటే కనుక మనకి ఫైవ్ సెన్సెస్ పనిచేయవు. మానవ రూపంకి వచ్చేసరికి మనకి ఫైవ్ సెన్సెస్ పనిచేస్తాయి కాబట్టి మనము గత జన్మలో చేసుకున్న యొక్క రిజల్ట్ ఆధారంగా మనము ఎలాంటి ఫ్యామిలీస్లోకి వెళ్ళాలి, మన తల్లిదండ్రులని ఎలా చూస్ చేసుకోవాలి, మన భార్యాభర్తలను ఎలా చూస్ చేసుకోవాలి, మనకు వచ్చే పిల్లలు కూడా మనకు ఎలాంటి వాళ్ళు వస్తారు అనేది కూడా మనకి కంప్లీట్గా ఇది ఒక సోల్ కాంట్రాక్ట్ లాగా ఉంటుందన్నమాట.
ఓ
అంటే ఆత్మ యొక్క బంధం కిందికి మనం కన్సిడరేషన్ చేసుకోవచ్చు. అంటే కొంతమందికి ఏమవుతుందంటే మంచి ఫ్యామిలీస్లో పుడతారు, కాకపోతే వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత ఇబ్బందులు ఫేస్ చేయడము, లేకపోతే మ్యారేజ్ జరిగినా కూడా పిల్లలు పుట్టడంలో కూడా కొద్దిగా ఇబ్బందులు ఫేస్ చేయడం అనేది మనము రెగ్యులర్గా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ పూర్వజన్మ సుకృతం అనేది మనకి దాని ఎఫెక్ట్స్ చాలా సీరియస్గా ఉంటుంది. ఎందుకంటే యూనివర్స్ ఎలా పనిచేస్తుందంటే న్యూటన్ థర్డ్ లా గురించి చూసుకుంటే for every action there is equal and opposite reaction అని చెప్తూ ఉంటారు.
రైట్ అండి.
మనం ఏదైతే చేస్తూ ఉంటామో దాని యొక్క ఎఫెక్టే మనము వస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి కాన్సెప్ట్ గుర్తుండదు. ఎందుకంటే తల్లి గర్భంలో నుంచి మనం బయటికి వచ్చేటప్పుడు మనం మర్చిపోతాం అనమాట. సో ఈ జన్మలో మనం ఎలాంటి కాంట్రాక్ట్స్ తీసుకొని వచ్చాము అనేది ninety to ninety five percent వ్యక్తులకి అసలు గుర్తుండదు. సో ఈ మనం ఏం చేస్తామంటే ఇబ్బందులు వచ్చేసరికి ప్రతి ఒక్కరి పైన బ్లేమ్ చేస్తూ ఉంటాము. కాకపోతే మనము మనమే మన ప్రాబ్లమ్స్కి రీజన్ అని చెప్పి మనం ఐడెంటిఫై చేసుకునే ప్రయత్నం కూడా మనము చేయలేమన్నమాట, చెయ్యము కూడా.
ఓకే.
ఎదుటి వాళ్ళ పైన బ్లేమ్ చేసేయడం అనేది మనకి అదొక అలవాటుగా మారిపోయింది.
అవును.
కానీ మన కర్మకి మనమే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అండ్ ఈ పూర్వజన్మ నుంచి వచ్చిన ఎఫెక్ట్స్ వల్లే మనము ఈ లైఫ్లో సఫరింగ్స్ అనేవి మనము చూస్తూ ఉన్నాము. అది యాక్సెప్ట్ చేయాలి కూడా. కాకపోతే చాలా మంది యాక్సెప్ట్ చేయరు. సో పూర్వజన్మం అనేది మాత్రం ఖచ్చితంగా ఉంది.
ఇప్పుడు ఒకవేళ ఆ పూర్వజన్మ కర్మల్ని తొలగించుకోవాలి అంటే కొంతమంది ఏంటి అంటే చెప్తారు కదా అండి, అదే మీ చనిపోయిన వాళ్ళకి అమావాస్య డే రోజు తర్పణాలు వదలండి, లేకపోతే ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా, అవన్నీ చేసేవాళ్ళు కూడా ఉంటారు కొంతమంది.
అవును. అవును.
కొంతమంది చెయ్యరు, వాళ్ళ వాళ్ళ ఇది సంవత్సరికాలు చేస్తారు, పితృతర్పణాలు మాతృతర్పణాలు అది వదులుతూ ఉంటారు.
అవును.
అలాగే లేని వాళ్ళకి భోజనం పెడతారు పేర్లు చెప్పి, అయినా సరే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు.
అవును.
కానీ కొంతమంది చేయకపోయినా వాళ్ళు బాగానే ఉంటారు.
అవును.
బాగుంటారు బాగోరని చెప్పడానికి కాదు, జస్ట్ అంటే మరి అప్పుడు పూర్వజన్మ కర్మ తొలగించుకునే ఫలితమే కదా అండి ఇది.
అవును. అవును.
కానీ అయినా వాళ్ళకి ఎందుకు రిజల్ట్ రాదు?
ఓకే, దీంట్లో ఏంటంటే ఫస్ట్ ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేసేదానికంటే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనకి కర్మ నాలుగు రకాలుగా చెప్పబడింది. ఒకటి ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, క్రియమాన కర్మ, అగామి కర్మ. ప్రారబ్ధ కర్మ అనేది ఏంటంటే మనం గత జన్మలో, అంటే ఒక జన్మ అని చెప్పలేను, అంటే ఇమీడియట్గా ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక జీవి ఉన్నారు, ఆ వాళ్ళకి ఒక అరవై ఏళ్ళు ఉన్నాయనుకోండి. గత జన్మ అనుకుంటేసరికి మేబీ ఒక ten years ten years or fifteen years అలా కాకుండా కొన్ని వందల సంవత్సరాల క్రితము ఆ ఆ కర్మ అనేది అక్యుములేట్ అయిపోతూ వస్తుంది అనమాట. ఈ ప్రారబ్ధ కర్మ అంతా కూడా మనకి వాళ్ళ జీవితంలో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ప్రారబ్ధ కర్మ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే సెవరల్ పాస్ట్ లైఫ్స్, అంటే ఒక వంద వందల సంవత్సరాల యొక్క కర్మని మనము అక్యుములేట్ చేసుకొని నెగిటివ్, ఎస్పెషల్లీ నెగిటివ్ సైడ్ ఉన్న కర్మలని మనము ఇక్కడ అనుభవించడానికి మనము వచ్చినట్టు జరుగుతుంది. ఈ కర్మలకి ఎన్ని రెమెడీస్ చేసుకున్నా కూడా కొన్నిసార్లు అది వర్కౌట్ అవ్వదన్నమాట.
ఓకే.
అంటే ఆ కర్మ యొక్క ఇంటెన్సిటీని బట్టి ఉంటుంది. ఆ కర్మ అనుభవిస్తూ ఉంటూనే ఈ జన్మలో కూడా మనం ఏంటంటే మంచి పనులు చేస్తూ ఉండాలి. ఆ మంచి పనులు చేస్తూ ఉంటే కొద్ది వరకు బ్యాలెన్స్ అవుతుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఫేవరబుల్గా ఉంటుంది అని చెప్పడానికి కూడా లేదు. ప్రారబ్ధ కర్మ కంప్లీట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు శరణాగతి వేడుకున్న తర్వాతే తప్ప ఆ ప్రాబ్లంలో నుంచి బయటికి రావడానికి పాసిబిలిటీ లేదు. ఇది మనకి నాలుగు రకాల కర్మల గురించి మనం ఏమైతే అనుకున్నామో అది పక్కన పెడితే, ఇప్పుడు మీరు అన్నారు ఎన్ని తర్పణాలు వదిలినా కూడా రిజల్ట్ కనిపించట్లేదు అంటే ఈ ప్రారబ్ధ కర్మ టైంలోనే ఈ తర్పణాలు వదలడానికి, రెమెడీస్ చేసుకోవడానికి కూడా ఒక ఈశ్వరుడు ఒక మార్గాన్ని కనిపె కనిపెట్టారనమాట. అది మనకి ఆ టైం వచ్చినప్పుడు మనకి కరెక్ట్ పర్సన్స్ ఎదురు పడిన తర్వాత గైడెన్స్ వస్తుంది. కానీ దాంట్లో కూడా మళ్ళీ మనకి దృఢ కర్మలు, అదృఢ కర్మలు అని ఉంటాయి. దృఢ కర్మలు ఎంత అంటే అదని ఫిక్స్డ్ కర్మాస్ అంటారనమాట. వీటికి మీరు మీ దగ్గర ఉన్న ఆస్తులు అమ్ముకున్నా సరే దానికి సొల్యూషన్ దొరకదు.
ఓ
ఖచ్చితంగా మీరు ఆ ప్రాబ్లం ఫేస్ చేయాల్సిందే, దానికి ఇంకా వేరే సొల్యూషనే లేదనమాట.
ఫేస్ చేయాల్సింది.
మీరు ఎంత సాధన చేసినా కూడా మీకు కొన్నిసార్లు దానికి రిజల్ట్ దొరకదనమాట. ఆ సాధన మార్గంలో వెళ్ళాలన్నా కూడా మీకు ఎవరు కరెక్ట్ గైడెన్స్ కూడా దొరికే గురువులు కూడా మీకు తారసపడరు. ఎందుకంటే అనుభవించాల్సిందే, దానికి ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదనమాట.
అంటే అది అనుభవించాల్సిందే.
ఇప్పుడు అదృఢ కర్మకు వచ్చేసరికి ఏంటంటే ఎక్కడో గత జన్మలో కొద్దిగా పూర్వపుణ్యం ఉంటుంది కాబట్టి ఆ ఫ్రీ will అనేది ఒకటి వస్తుంది మనకి. కర్మ అండ్ ఫ్రీ will concept లో మనం చూసుకుంటే ఎక్కడో కొద్దిగా మనకు ఆ ఫ్రీ will chance ఉంటుంది కాబట్టి మన పూర్వీకులో లేకపోతే మనమే గత జన్మలలో కనుక ఎక్కడన్నా పూర్వపుణ్యం ఉంటే గనక అది యాక్టివేషన్లోకి వచ్చినప్పుడు ఈ అదృఢ కర్మలకి కొద్దిగా సోర్స్ ఉంటుంది. అంటే ఒక పది సార్లు తర్పణాలు వదిలినప్పుడు పదకొండోసారి చిన్నగా ఒక వన్ పర్సెంట్ మీకు పాజిటివ్ కనిపించడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో దీంట్లో కూడా కొన్ని వర్కౌట్ అవ్వకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అదృఢ కర్మలు చాలా ఇంపార్టెంట్ లోకి వచ్చేస్తాయి.
అయితే ఇప్పుడు ఒకవేళ ఈ కర్మను తొలగించుకోవాలి, మీరు అన్నట్టు దృఢ కర్మలు అదృఢ కర్మలు చెప్పారు.
అవును
దృఢ కర్మ అంటే అనుభవించి తీరాల్సిందే అన్నారు, కానీ ఆ డిఫరెన్స్ తెలియదు కదా.
అవును
ఇప్పుడు నాది నాది దృఢ కర్మ లేకపోతే అదృఢ కర్మ అని నాకు తెలియదు.
అవును.
ఒకవేళ నాది అదృఢ కర్మ అనుకోండి, ఎటువంటి రెమెడీస్ ఫాలో అయితే ఈ కర్మ నుంచి తొలగి తప్పించుకోవచ్చు?
ఇప్పుడు దృఢ కర్మ అదృఢ కర్మ తెలుసుకోవాలి, లేకపోతే మీరు ప్రారబ్ధాలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది మనకి జ్యోతిష్య శాస్త్రంలో మంచి టెక్నిక్స్ ఉంటాయి అన్నమాట. కొన్ని టూల్స్ ఉంటాయి.
ఓకే.
దాన్ని బట్టి మనము మీకు ఎంతవరకు ఫ్రీ will ఉంది, ఎంతవరకు దీన్ని మీరు పరిష్కరించుకోగలరు అనేది, అసలు ఏ గ్రహం వల్ల మీకు కర్మ ఫేస్ చేయాల్సిన ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి మనము ఒక వ్యక్తిగత జాతకం గనక మనం పరిశీలన చేసినప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి కొన్ని రకాల శాపాలు ఉంటాయి, కొన్ని దోషాలు ఉంటాయి, దానివల్ల వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ దృఢకర్మ, మనకి దృఢకర్మ ఉందా లేదా అనేది తెలుసుకోవడం ఎలా. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక భార్యాభర్తల మధ్య ఒక మంచి మ్యారిటల్ లైఫ్ ఉంటూ ఉన్న సమయంలో అనవసరంగా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడం, అది వాళ్ళిద్దరి మధ్యనే రావడము, లేకపోతే ఒక థర్డ్ పర్సన్ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
యా.
ఆ థర్డ్ పర్సన్ అత్తగారు అవ్వచ్చు, మామగారు అవ్వచ్చు, ఆడపడుచు అవ్వచ్చు, లేదా బయట ఫ్రెండ్స్ కూడా అవ్వచ్చు. సో ఈ ఈ కాన్స్టెంట్ కర్మ ఫేస్ చేసే టైంలో, ఇబ్బందులు ఫేస్ చేసే టైంలో వీళ్ళకి సొల్యూషన్ దొరకదు. సో అప్పుడు మన దగ్గరికి ఆస్ట్రాలజర్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళకి మనకి ఆ ఆ షష్ఠ భావానికి సంబంధించి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అది ప్రారబ్ధ కర్మ వల్ల వీళ్ళు సఫర్ అవుతున్నారా, లేకపోతే వీళ్ళ భాగ్యం సపోర్ట్ చేయట్లేదా, ఇది ఎంతవరకు వీళ్ళు రెక్టిఫై చేసుకోగలరు అనేది ఆ వ్యక్తిగత జాతకానికి బట్టి ఆ పర్టిక్యులర్ టైంలో మనం రెమెడీస్ చెప్పడానికి వీలవుతుంది. సో దృఢ కర్మలు ఉంటే గనక మీరు అన్నట్టు మనము రెమెడీస్ చెప్తాము.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ స్త్రీ శాపం ఉందనుకోండి, దానికి మనము మీరు పలానా గ్రహానికి మీరు పూజలు చేయించుకోండి అని చెప్తాం, కానీ దాంతో హండ్రెడ్ పర్సెంట్ రెక్టిఫికేషన్ వస్తుందని గ్యారంటీ కూడా ఇవ్వలేమన్నమాట.
ఓకే.
ఎందుకంటే దృఢకర్మ వాళ్ళ ప్రాబ్లం ఫేస్ చేయాలి. స్త్రీ శాపం వచ్చింది అంటే గత జన్మలో వీళ్ళు ఒక స్త్రీని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు, లేకపోతే ఆ స్త్రీ వల్ల వీళ్ళ మ్యారిటల్ లైఫ్ పాడై ఉండొచ్చు. సో దానివల్ల వీళ్ళు మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి అది అనుభవించాలి. ఎందుకంటే ఆ జీవి అనుభవించి ఉండొచ్చు, ఆ ఆ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేసి చనిపోయి ఉండొచ్చు గత జన్మలో. సో దాని ఒక ఎఫెక్ట్ ఇక్కడ ఫేస్ చేస్తున్నట్టు ఉంటుందన్నమాట.
సో దృఢ కర్మలకి స్పెసిఫిక్గా మనం రెమెడీస్ చెప్పినా కూడా ఆ పర్టిక్యులర్ టైం పీరియడ్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి రెక్టిఫికేషన్ ఉండదు. ఒకవేళ ఎగ్జాంపుల్గా చెప్పాలి అనుకుంటే గనక ఏదైనా గ్రహానికి మీరు పూజలు చేయించుకోండి, లేకపోతే కొన్ని కొన్ని స్పెసిఫిక్ ఎలా ఉంటుందంటే లక్ష జపాలు చేయించుకోవాలి, లక్ష గాయత్రి జపాలు చేయించుకోవాలి, లేకపోతే మూడు నదులు కలిసిన సంగమంలో వెళ్ళి స్నానాలు చేయాలి, మీ పితృతర్పణాలు వదలాలి. ఇలా ఒక్కొక్క కర్మకి ఒక్కొక్క రెమెడీ ఉంటుంది కాబట్టి దాన్ని మనము వివరంగా జన్మజాతకం చూసినప్పుడు చెప్పడానికి వీలుంటుంది అనమాట.
రైట్.
అది
ఇక అదృఢ కర్మలు ఉంది అనుకున్న వాళ్ళు ఎటువంటి రెమెడీస్ ఫాలో అవ్వాలి?
అదృఢ కర్మలు ఉన్నప్పుడు ఏంటంటే మళ్ళీ అక్కడ కూడా ఇదే కాన్సెప్ట్, ఏ గ్రహం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి, దాన్ని మనము ఎలా రెక్టిఫికేషన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రుడి వల్ల ప్రాబ్లం వస్తుంది. చంద్రుడు ఒకవేళ చరరాశుల్లో ఉన్నారనుకోండి, స్థిర రాశుల్లో కాకుండా చరరాశుల్లో ఉండి కొద్దిగా మూవ్మెంట్ ఉంటుంది. ఆ మూవ్మెంట్ ఉన్నప్పుడు ఆ పర్టిక్యులర్ గ్రహం యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు మనము చంద్రుడికి శివాభిషేకం చేయించుకోవడము, లేకపోతే మెడిటేషన్ చేయడము, లేకపోతే చంద్రుడికి లలితాదేవి సహస్రనామాలు చదువుకోవడము, మంచినీళ్ళు డొనేషన్ చేయడము, లేకపోతే కొంతమందికి భోజనం పెట్టడము, ఇలాంటివి రెగ్యులర్గా చెప్తున్నప్పుడు కూడా వాళ్ళకి కొద్దిపాటిగా అది వేవింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అలా అదృఢ కర్మలు రెమెడీస్ ఉంటాయి.
ఓకే. బట్ ఏంటంటే ఓవరాల్గా కర్మలు అనేది దృఢ కర్మలు అయితే అనుభవించాల్సింది. అంటే ఏదైనా సరే మనకి దృఢ కర్మ ఉందా అదృఢ కర్మ ఉందా అని తెలుసుకోవాలంటే ఫస్ట్ జాతక పరిశీలన చేయించుకోవాలి కదా అండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేయించుకోవాలి. మనకు అక్కడే క్లారిటీ వస్తుంది, అంటే ఇది వీళ్ళు చేశారా, వీళ్ళ పూర్వీకులు చేశారా, లేకపోతే వీళ్ళే గత వంద సంవత్సరాల క్రితము రెండు వందల సంవత్సరాల క్రితము వీళ్ళు ఏదన్నా జరిగి ఉండదని కర్మ విపాక సంహితలో మనకి స్పెసిఫిక్గా ప్రతి ఒక్క నక్షత్రానికి సంబంధించిన రెమెడీస్ కూడా దాంట్లో మెన్షన్ చేసి ఉన్నాయి.
యా.
కాబట్టి ఇలాంటి అంటే ఇంటెన్స్ లెవెల్గా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఆ పర్టిక్యులర్ జీవి ఏం చేసుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది మనకి క్లారిటీ వస్తుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మనం రెమెడీ చెప్పడం జరుగుతుంది.
ఓకే అండి.
కాకపోతే కొన్నిసార్లు ఏమవుతుందంటేనండి, వాళ్ళు రెమెడీ చేయించుకోవాలన్నా కూడా ఆర్థికంగా వాళ్ళు రెడీగా ఉండలేరు. అంటే కర్మ వల్లనే ఆ రెమెడీ కూడా చేయనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటుంది.
ఓ.
ఒకవేళ డబ్బు ఆర్థికంగా వాళ్ళు వెల్ ఆఫ్ ఉన్నా సరే కరెక్ట్ గురువులు దొరకరు, కరెక్ట్ సిద్ధాంతులు దొరకరు ఆ పూజలు కంప్లీట్ అవ్వడానికి. సో అక్కడ కూడా కొద్ది ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు దృఢ కర్మలు, అదృఢ కర్మలు. అదృఢ కర్మకి ఫర్ ఎగ్జాంపుల్ ఇది చెప్పుకోవచ్చు. ఎలా అంటే డబ్బులు ఉంటాయి, కాకపోతే ప్రాపర్ గురువు రారు, అలా వేవరింగ్ ఉంటుంది అనమాట. అదే దృఢ కర్మలు అయితే ఆర్థికంగా లేకపోవచ్చు, and at the same time గురువులు కూడా వీళ్ళకి తారసపడరు. అండ్ కొన్నిసార్లు వాళ్ళు ఏది నమ్మరు కూడా, అనుభవించేంత వరకు కంప్లీట్ వాళ్ళు రోడ్డు పైకి వచ్చేంత వరకు కూడా ఆ విషయాలని నమ్మరు.
నమ్మరు.
సో ఆ స్థాయిలో ఉంటుంది అనమాట, అంత తీవ్రత ఉంటుంది. మనము ఏం బ్యాగేజెస్ తెచ్చుకున్నాం అనేది మనకు గుర్తుండవు, కానీ యూనివర్స్కి గుర్తుంటాయి. అదైతే మనల్ని మోసం చేయదు కాబట్టి మనకి ఆ టైంకి మనకి క్లిక్ అవుతాయి అన్నమాట.
రైట్ అండి. నిజంగా చాలా చక్కగా అంటే అందరికీ అర్థమయ్యే రీతిలో అసలు కర్మ అంటే ఏంటి, కర్మ ఫలితాలను ఎందుకు అనుభవిస్తున్నాం మనం మానవ జన్మ ఎత్తినందుకు అనేది, అలాగే కర్మ ఫలితాల్లో రకాలేంటి అనేది కూడా చాలా చక్కగా వివరించారండి. Thank you.
నమస్తే.